ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన మాసంలో అందరూ క్రైస్తవ సోదరులు ఎంతో పవిత్రంగా భావించే ఈ డిసెంబర్ మాసంలో ఆ క్రీస్తు పుట్టినటువంటి ఎల్లుండి 25వ తారీఖు చేసుకోబోయే కార్యక్రమంలో ఆ భగవంతుడి ఆశీస్సులతోనే ఇందాక గాంధీ గారు చెప్పినట్టు ఆ కరోనాను అధిగమించినా లేకపోతే ఈ సంవత్సరం మనందరం ప్రశాంతంగా ఈ దాకా వచ్చినందుకు ఆ భగవంతుడి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే సంవత్సరం కూడా మనందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులతో మన కుటుంబానికి, మన ప్రాంతానికి మంచి జరగాలండి. అందరూ క్షేమంగా. క్రీస్తు అంటేనే ప్రేమ. ఆయన ఈ ప్రపంచానికి బోధించింది ప్రేమ. తోటి వారిని ప్రేమించండి, మనం సమాజంలో ఉన్నతంగా ఎదగండి అనేది ఆయన చెప్పిన మంచి పలుకులు కాబట్టి, ఎందుకంటే బైబిల్ నుంచి చెప్పడానికి పెద్దలు రాజారావు గారు, మన పెద్దలందరూ ఉన్నారు, మనకు అవన్నీ పూర్తిగా తెలియజేస్తారు. ఏమైనా మనం అందరం కలిసికట్టుగా ఉందాం, మంచి సమాజాన్ని నిర్మిద్దాం, మంచి బిడ్డలు ఆ భగవంతుడి ఆశీస్సులతో మనం అందరం, మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు అందరూ క్షేమంగా ఉండాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా సోదరులు మీ అందరినీ కలవటానికి అవకాశం కల్పించిన సోదరులు రాజారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి ఆ క్రీస్తు ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని, మీ కుటుంబాలకు ఉండాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. నమస్తే.